మిత్రులు, సోదరులు, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ వెన్నంటి నడిచి పార్టీ తిరిగి అధికారంలో రావడానికి బద్వేలు నియోజకవర్గంలో ఎంతో కృషి చేసి పార్టీ బలోపేతానికి జిల్లా వ్యాప్తంగా కృషి చేసినటువంటి మన డిసిసిబి బ్యాంక్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి అన్న గారికి, అలాగే మా అన్న సుపరిచితులు అధికార వెంకటయ్య అన్న గారికి, అలాగే ఇవాళ పార్టీయే ప్రాణంగా కష్టకాలంలో ఒక కార్యకర్తగా పార్టీకి నేనున్నానంటూ అధికార పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్లున్నా అమానుషాలని చిన్న పని నుండి పెద్ద పని వరకు తనదైన శైలిలో మోస్తూ కష్టకాలంలో అండగా ఉండి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా రాజంపేట నియోజకవర్గంలో చాలామంది పదవులు వచ్చాయి, ప్రమాణ స్వీకారాలు వచ్చాయి. మొదటి పండుగని మీ అందరి ముందర రాజంపేట నియోజకవర్గంలో జరుపుకుంటున్నటువంటి దశరథ నాయుడు గారికి, చైర్మన్ గారికి, అలాగే డైరెక్టర్లందరికీ కూడా, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, తెలుగుదేశం పార్టీ బంధువులందరికీ పేరు పేరున నా నమస్కారం. వాస్తవంగా కార్యకర్తలకి పండుగలు మొదలయ్యాయి. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం. ఒక రాక్షస పాలనని చూశాం. ఆ రాక్షస పాలనలో ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కేసులు పెట్టించుకున్నారు, రేషన్ కార్డులు పోగొట్టుకున్నారు, భూముల వివాదాల్లో చిక్కుకున్నారు, అవమానాలకు గురయ్యారు, భయంగా ఉన్నారు. ఇటువంటి రాక్షస పాలనలో కూడా పార్టీ కంటే మాకు ఏది ముఖ్యం కాదు, బహుశా అయితే నువ్వు మా ఆస్తులు ధ్వంసం చేస్తావు, అయితే కనుక కొడతావు, తిడతావు, మహా అయితే ప్రాణం పోతుంది, అయినా తెలుగుదేశం పార్టీ వీడము అని చెప్పి ఆ రోజు పార్టీకి వెన్నుదన్నుగా నిలిపి దేశం గర్వించేలాగా దేశంలో ఏ పార్టీకి రానటువంటి తొంభై నాలుగు స్ట్రైక్ పర్సెంటేజ్ స్ట్రైక్ రేటుతో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేలాగా కష్టపడినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఫలాలు అందిస్తూ ఉంది. బహుశా రాజంపేట నియోజకవర్గంలో కొంత పార్టీని బలోపేతం చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఎలక్షన్ల ముందు కొంతమంది వచ్చినా వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేశాం, ముందు నుంచి ఉన్నారు, వాళ్ళకి ఒక అవకాశం ఇద్దాం, రెండేళ్ల తర్వాత కావాలంటే కనుక మిమ్మల్ని అందరినీ పదవుల్లోకి తీసుకుంటామంటే సహృదయంతో వాళ్ళు కూడా సహకరించి కేవలం మొదటి నుంచి ఉన్నటువంటి సీనియారిటీ ప్రాతిపదికన ఇవాళ రాజంపేటలో ప్రతి నియోజక ప్రతి మండలంలో ప్రతి పదవిని కూడా నింపుకున్నాం. అందుకు సహకరించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నికార్సైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలకే మొదటి దశలో పదవులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అది పార్టీ గౌరవంగా భావిస్తూ ఉంది. ఇవాళ దశరథ నాయుడు అనక పదవి అనేటువంటిది ఎవరి వల్ల వచ్చినటువంటిది కాదు. ఆయన పార్టీకి చేసినటువంటి సేవ, పార్టీకి చేసినటువంటి నిబద్ధత, దానికి తద్వారా ఆయనకు పార్టీ ఇచ్చినటువంటి గౌరవమే ఈ పదవి తప్ప ఇక్కడ ఏ ప్రమేయం కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు పనిచేశారు. వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చే క్రమంలో ఇంకా కొంతమందికి వచ్చాయి, ఇంకా కొంతమందికి రాబోతున్నాయి. అందరం కూడా పదవులన్నీ కూడా ఒక పక్క తీసుకుంటూనే ప్రజలకు సేవ చేస్తూనే వచ్చే ఇరవై సంవత్సరాల వరకు ఏ ఎన్నిక జరిగినా ఎక్కడ జరిగినా కానీ తెలుగుదేశం పార్టీనే తిరుగులేని విజయం సాధించే విధంగా మనమందరం కూడా ఈ విజయాన్ని నిలుపుకుంటూ కృషి చేయాలని మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాం. బూత్ స్థాయి నాయకత్వం బలపడాలి, గ్రామ స్థాయి నాయకత్వం బలపడాలి. అందుకే కాస్త వైషమ్యాలు ఉన్నాయి మండలంలో ఉన్నా కానీ పెద్దలందరూ, మన బాబన్న కానీ ప్రతాపన్న వీళ్ళందరూ, మన చలమయ్య అన్న తర్వాత అందరినీ కూడా, మిగతా పేర్లందరినీ కూడా లేకుండా అందరినీ కూడా కోరితే అందరం కలిసి పనిచేద్దామన్నా, అందరం ఒకటే పార్టీని బలోపేతం చేసుకున్నామని చెప్పి ఎంతో ముందుకు వచ్చారు. త్వరలోనే సిద్ధవటంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ కార్యాలయ కేంద్రంగానే వ్యవహారాలన్నీ జరుగుతాయి. రాజంపేట ఆఫీస్తో పని లేదు. ఇక్కడే సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ కార్యాలయంలోనే జరుగుతాయి. ఈ మండలంలో ఇవ్వాల్సినటువంటి గృహాల పంపిణీ కానీ, తర్వాత ఎక్కడైనా కానీ రేషన్ కార్డులకు ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా కానీ, గోకులం షెడ్లు కానీ, ఎటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో లోపాలుండి ప్రజలకు సేవ చేసేటటువంటి ఏ కార్యక్రమమైనా కానీ సిద్ధవటం ఆఫీస్ నుంచే కూడా జరుగుతుంది. సిద్ధవటం ఆఫీస్కి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రజలందరూ కూడా రావచ్చు. ఇక్కడి నుంచి కార్యక్రమాలు జరిపేటటువంటి బాధ్యతను పార్టీ తీసుకుంటుంది. కానీ ప్రతి బూత్ స్థాయిలో ఉన్నటువంటి మంచి నాయకత్వాన్ని గుర్తిస్తాం. ప్రజలకు సేవ చేసే విధంగా ప్రభుత్వంతో కూడా అనుసంధానం చేసి ఏ లక్ష్యంతో అయితే ప్రజలు మనకు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చారో అదే లక్ష్యంతో మనం మన పార్టీ పనిచేస్తూ ఉంది. అభివృద్ధి చూసామా, గత ప్రభుత్వం బటన్ నొక్కుడు అంటే కనుక ఆ బటన్లు ఇరిగిపోయి వాళ్ళు ఇచ్చిన దానికి రెండింతలు ఇస్తూ ఉన్నాం. అభివృద్ధి చూసామా, ఎక్కడైనా కానీ సిమెంట్ రోడ్లు కానీ, తర్వాత కర్మాగారాలు రావడం కానీ అన్నీ కూడా ఒక పక్క జరుగుతూ ఉన్నాయి, ఇంకొక పక్క సుపరిపాలన. కాబట్టి అభివృద్ధి, సంక్షేమము, సుపరిపాలన అనేటువంటిది ఏ విధంగా జరుగుతూ ఉందంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు నాయకుడు మాకు లేడే అని బాధపడేటటువంటి ఒక మధురమైన క్షణంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. మీరు మనం కూడా గమనించాం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా బాగా పనిచేస్తున్నారా, ఇప్పుడు బాగా పనిచేస్తున్నారా? కాబట్టి పార్టీ కార్యక్రమం ఏదైనా కానీ బూత్ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ప్రతి కార్యకర్త ప్రతి కార్యక్రమంలో పాల్గొందాం. మన నాయకులు ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమానికి సంఘీభావం తెలుపుదాం, ప్రజల్లోకి వెళ్దాం, సంక్షేమ కార్యక్రమాలు తెలియజేస్తాం, ప్రజల మధ్య చూరకుందాం. వచ్చే ముప్పై సంవత్సరాలు ఏ ఎన్నికైనా కానీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రతి ఎన్నిక కూడా విజయం సాధించే విధంగా కష్టపడాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఆ లక్ష్యం కోసం మనం అందరం కూడా భుజం భుజం కలిపి పనిచేద్దామని ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు గారు.